మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు ఒకవైపు రైతులు చాలా ఆందోళనలో ఉండి పంటలు ఎండిపోతూ ఉంటే, రైతు బంధు రాకపోతే వడగళ్ళ వానబడి పరిశాన్ అవుతుంటే, మూడోది ఇగో బ్యాంకుల వాళ్ళు అప్పులు కట్టండి అని చెప్పి నోటీసులు ఇచ్చి ఊర్ల మీద పడ్డారు. ఇది ఇది ఎక్కడ అంటే సంగారెడ్డి జిల్లా రేగోడు మండలంలో ఏపీజీవీబీ బ్యాంకు రేగోడు, కోత్వాన్పల్లి, వెంకటాపూరు, మర్పల్లి, చౌదర్పల్లి తదితర గ్రామాల్లోకి వెళ్ళి అప్పులు కట్టరా కట్టరా మిమ్మల్ని కోర్టులో కేసులు పెడతాం అని చెప్పి లీగల్ నోటీసులు ఇచ్చారు. ఇవన్నీ కూడా అడ్వకేట్ ద్వారా బ్యాంక్ ఇచ్చిన లీగల్ నోటీస్. ఇగో ఇది బ్యాంకు వాళ్ళే స్వయంగా ఇచ్చినటువంటి నోటీస్. మీరు వీడియో కూడా ఒకసారి చూడండి ఏ రకంగా
తీసుకున్న అప్పు కట్టే బాధ్యత మనది.
కాదు సార్, మేము మాట్లాడతాము, మీరు చేయండి మరి, మేము ఉంటే మనం రైతు వస్తాం మరి అటువంటి చేయండి మరి ఇంకా చేస్తాం సార్ సార్.
వాళ్ళు అంటారు సార్, వాళ్ళు వంద అంటారు, రెండు వందలు అంటారు. వాళ్ళందరూ రెండు వందలు, వాళ్ళందరూ రెండు వందలు అంటారు.
ప్రభుత్వం చెప్తారు.
ఇప్పటిది కాదు, ఇది ఇరవై ఏళ్ళ బకాయి ఇది.
పొలిటికల్ అంటే
ఇప్పుడు కాదు
వాళ్ళందరూ మూడు వందలు అంటారు,
పొలిటికల్ మనం చేస్తేనే కదా, ఎవరో చేసింది
కదా, ట్వంటీ ఇయర్స్
వాళ్ళు
కాదు కదా, వినాలే
బకాయి ఇది.
చేయలేరా?
వాళ్ళందరూ మూడు
కదా.
వాళ్ళు
వందలు అంటారు.
నువ్వు నువ్వు చెప్తున్నావు, వాళ్ళు వాళ్ళు చెప్తున్నారు, ఎవరు వినాలి?
చేయలేరా? ఇప్పుడు revanth reddy ఏం చెప్పింది చెప్పండి.
నాకు revanth reddy సంబంధం లేదు.
సంబంధం లేదు, మీరు కట్టకూడదు కదా, వంద ఎందుకు అన్నారు?
నాకు అప్పు తీసుకున్నారు, అప్పు తీసుకుని కట్టాలి, అదే సంబంధం నాకు.
ఇప్పుడు కేసీఆర్ అట్లా కాదు సార్, లేదు వాళ్ళ రాని వాళ్ళే రాని వాళ్ళే రాని రేపు ఊర్లోకి ఎట్లా వస్తారు
నాకు revanth reddy చెప్పిండు, నరేంద్ర మోడీ చెప్పిండు, నాకు సంబంధం లేదు. వాళ్ళు ఏదైనా బ్యాంకుకి ఇస్తే మేము ఇస్తాం.
revanth reddy చెప్తే నీకు లోన్ ఇచ్చినా మేము?
చూస్తాం.
revanth reddy చెప్తే లోన్
revanth reddy
ఎండలు
ఇచ్చినావా?
చెప్తేనే లోన్ ఇచ్చినామా, లేకపోతే ఇంకో పొలిటీషియన్ చెప్తే లోన్ ఇచ్చినామా?
రైతులను సోమరిపోతులు చేసిందా వీళ్ళు?
వాళ్ళని అడుక్కోకండి,
అది గవర్నమెంట్ అడుగు.
కాదు సార్, ఇప్పుడు కట్టటోని
నువ్వు పొలిటీషియన్ చెప్తే మేము లోన్ ఇస్తాం.
ఇగో
సార్ మేమేమన్నాము, మేము రెగ్యులర్గా కట్టిన వాళ్ళకి మాట్లాడాలి
కాదు సారు, ప్రతి సంవత్సరం ఇరవై మూడు అంటారు, రెండు మూడు వేలు అయితే మితి కట్టరా?
రికవరీకి రికవరీకి రాజకీయానికి లింక్ పెట్టకండి.
అప్పుడేమో సప్పుడు కూకుంటారు, ఇప్పుడేమో కట్టుండి కట్టుండి అంటే పానం తీస్తారా?
ఒక్క నిమిషం,
కాదు సారు, కరెక్ట్.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం ఆగు.
కట్టుండంటే ఏం చేస్తారు సార్? జైల్లో పెడతారా?
ఇప్పుడు
పెట్టండి,
ఇగో రికవరీకి రికవరీకి రాజకీయానికి నేను చెప్పేది రికవరీకి మీరు చావడం కాదు, మేము చేస్తాం.
ఏదైనా చేయండి. కొనాకొస్తే ఏం చేస్తారు? జైలుకే కదా, కోర్టు వస్తాం. దానికి పెద్ద ఫరక్ ఉంది. నువ్వు సార్కి వెళ్ళి సార్ మీద కోపం పడితే సార్ ఏం చేస్తాడు?
మీరు చావడం కాదు, మేము చేస్తాం.
రేపు ఇరవై మూడు నాడు వేసుకొని ఉన్నాం, మాట్లాడుతున్నాం మేము.
మీరు చావడం కాదు, మేము చేస్తాం.
కాదు పటేలు, సార్ ఏం చేస్తాడు?
ఏం మాట్లాడుతున్నావు?
కోర్టుకు పంపి పోతాము.
బాగా ఇంత
చేసేదేమున్నది?
చట్టం పడు మరి ఆయన మాట.
నాకు నేను మూడు వందల ఉద్యోగ కూలీ చేస్తా, నేను ఎంత తినాలి,
దయచేసి మేము చెప్పినాం, మొన్న ఏం
రికవరీకి
ఎంత మిగిలింది కోర్టు కట్టించుకుంటారు, కడతాం.
చెప్పినాం సార్, యాసంగి
యాభై ఏళ్ళు కానీ ఇంకా కడతాం.
నువ్వు యాస చెప్పేది చెప్పేది
అందరికీ ఇంటికాడ
సార్ ఊరుకున్న కొద్దీ నేర్చుకుంటుండు.
ఒక నిమిషం ఆగు. నేను చెప్పేది ఫస్ట్ ఒక నిమిషం ఆగు.
మూడు వందల కూలి మాకు, నేను తినేది ఎంత, పెళ్ళాం పిల్లలకి ఎంత, నాకు మిగిలేది ఎంత?
రికవరీకి రాజకీయానికి లింక్ పెట్టకండి.
యాభై రూపాయలు నెలకి యాభై రూపాయలు కడతా.
లక్షలు లక్షలు జీతాలు ఉన్నాయి మీకు.
రికవరీకి రాజకీయానికి లింక్ పెట్టకండి.
కోర్టుకు పోని ఇంకా బొంబాయి పో, యాడికైనా పో నువ్వు.
బ్యాంకుకి రాజకీయానికి సంబంధం లేదు. ఏదైనా ప్రభుత్వ పథకం వస్తే అది బ్యాంకులకు ఇస్తే మీకు ఇచ్చే బాధ్యత వరకు మాది. ఆ పథకం ఫార్ములేషన్ లో కానీ ఆ పథకం ఫార్ములేషన్ లో కానీ పథకం ఇస్తామని హామీ కానీ
వాడు ఇచ్చినాక నువ్వేం ఇవ్వాలి? వాడు ఇచ్చినాక
నువ్వు మంచిగా ఉన్నావు, గవర్నమెంట్ మంచిగా నెల
బ్యాంకు ఏ బ్యాంకు మా బ్యాంకు కాదు, ఏ బ్యాంకు
ఆ.
నెల నీకు.
లేదు.
ఆ వీడియో మీకు డీటెయిల్గా పంపిస్తాను, చాలా పెద్దగా ఉంది అది, ఆల్మోస్ట్ సిక్స్ సెవెన్ మినిట్స్ ఉంది. మీ అందరికి కూడా షేర్ చేస్తాం వీడియోను, మీ టైం మేము వేస్ట్ చేయదలుచుకోలేదు. అంటే బేసికల్లీ ఒకవైపు రైతులు ఈ ప్రభుత్వం యొక్క వైఫల్యం వల్ల రైతు బంధు రాక, నీళ్లు రాక, కరెంటు రాక పంటలు ఎండిపోయి ఆందోళనలో ఉంటే, ఒకవైపు బ్యాంక్ అధికారులు పోయి మీరు పంట రుణాలు కడతారా లేదా అని లీగల్ నోటీసులు ఇచ్చి గ్రామాల మీద పోయి పడతా ఉన్నారు. ఎప్పుడో చిన్నప్పుడు ఒక పాట ఉంటుండే, అంజుమాన్ బకాయిల కోసం అధికారులు గ్రామాల మీద పడుతున్నారు, వేధిస్తున్నారు, అప్రమత్తంగా ఉండు రైతు సోదరా అని అప్పుడు తెలంగాణలో చిన్నప్పుడు పాటలు విన్నాం. కానీ అది ఎట్లా ఉంటుందో ఇవాళ ఈ కాంగ్రెస్ హయాంలో ప్రత్యక్షంగా మళ్ళీ గ్రామాల్లో ఆ పరిస్థితి చూడడం జరుగుతూ ఉంది. ఇవాళ వాళ్ళు గ్రామాల్లోకి వెళ్ళి బ్యాంక్ అధికారులు నోటీసులు ఇవ్వడమే కాదు, ప్రత్యక్షంగా గ్రామాల్లోకి వెళ్ళి రైతుల్ని బెదిరిస్తున్నారు. మీరు బకాయిలు కడతారా లేదా, మీ ఆస్తుల్ని సీజ్ చేస్తాం, మిమ్మల్ని కోర్టుకు లాగుతామని చెప్పి బ్యాంక్ అధికారులు రజాకర్లను తలపించే విధంగా ఇవాళ గ్రామాల మీద పడి రైతుల్ని వేధిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఆ రోజు revanth reddy గారు ఏమన్నారు? డిసెంబర్ తొమ్మిదవ తేదీన సోనియా గాంధీ జన్మదినం రోజు నేను ప్రమాణ స్వీకారం చేయంగానే నా మొదటి సంతకం రైతు రుణమాఫీ మీదనే ఉంటుంది అన్నారు. ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి ఆ రోజు ఎన్నికల సమయంలో ప్రజలను, రైతులను మరి నమ్మించే ప్రయత్నం చేసినారు. అంతేకాదు, ఇంకెవరైనా అప్పులు తెచ్చుకోకపోతే తొందరగా బ్యాంకుకు పోండి, బ్యాంకుకు పోయి మీరు అప్పు తెచ్చుకోండి, నేను తొమ్మిది తారీఖు నాడు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పిండ్రు. మీరు అందరు విన్నారు, బ్యాంక్ అధికారులు ఏమంటున్నారు? మాకు ప్రభుత్వం నుంచి ఏ ఆదేశము రాలేదు, నువ్వు డిసెంబర్ తొమ్మిదిన ప్రమాణ స్వీకారం నాడే చేస్తాను నువ్వు, కానీ ప్రమాణ స్వీకారం మాత్రం రెండు రోజులు ముంగటికేసుకున్నావు. తొమ్మిది తారీఖు బదులు ఏడు తారీఖే ప్రమాణ స్వీకారం చేసినావు. వంద రోజులు దాటింది, దాదాపు నాలుగు నెలలు కావచ్చింది. ఇప్పటికీ రుణమాఫీ మీద మీ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకోలేదు, మీరు బ్యాంకులకు ఎటువంటి డైరెక్షన్ ఇవ్వలేదు. అందుకే ఇవాళ బ్యాంక్ అధికారులు పోయి ఇవాళ ఊర్ల మీద పడి రైతుల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు, రైతుల్ని బెదిరిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అంటే ఇవాళ revanth reddy గారి ప్రభుత్వం రైతుల్ని దగా చేసింది, మోసం చేసింది. ఈ congress పార్టీ రైతులకు మొండి చేయి చూపింది.